హాయ్ అండి అందరికీ, good morning. Welcome back to our channel priyachinnuofficial. నేను మీ ప్రియాంక. సో సండే కదా, ఏం స్పెషల్ చేస్తున్నారు? మేమైతే ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన chicken కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. తినక ఒక 3-4 వీక్స్ అయితే అవుతుంది chicken తినలేదు. అందుకనేసి ఫస్ట్ టైం ఈ రోజు అయితే తీసుకొచ్చినాం అనమాట. అంటే chicken తినొద్దు అన్న దగ్గర నుంచి ఈ రోజు అయితే chicken తెచ్చినాము. మా పాపకైతే ఫీవర్ వచ్చింది, తనకి సపరేట్ గా ఫ్రై కావాలన్నదన్నమాట. మా బాబుకి వేరే కర్రీ, పాపకి వేరే కర్రీ అయితే చేస్తున్నాను. వీడియో కొంచెం లెంతీగా ఉండొచ్చు కానీ కర్రీ అయితే చాలా బాగా చేస్తాను. ఈరోజు green chicken ghee rice chicken fry అయితే చేస్తున్నాను అనమాట. తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. నేను చేసే గ్రీన్ చికెన్ కర్రీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. చాలా రోజులు అవుతుంది కదా chicken చేయక, అందుకనేసి ఈ రోజు అయితే గ్రీన్ చికెన్ అయితే చేస్తున్నా. గ్రీన్ చికెన్ గీ రైస్ లేదా జీరా రైస్ తోటి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. యాక్చువల్లీ ఇగో chicken అయితే తీసుకొచ్చిన అనమాట మా ఆయన. అదేంటి రెండు చూపిస్తున్నా అనుకుంటున్నారా? చెప్పాను కదా, పాపకేమో chicken ఫ్రై, బాబుకేమో chicken కర్రీ అనమాట. బోన్స్ తో ఉన్నదేమో కర్రీ అయితే చేసేస్తున్నా, బోన్లెస్ chicken తోటేమో ఫ్రై చేద్దామని ఇలా సపరేట్ అయితే చేసి పెట్టినా. ఇంకా వాష్ చేయలేదన్నమాట. తొందరగా పని కంప్లీట్ చేద్దాం అనుకున్నప్పుడే ఏదో ఒకటి అవుతుంటది కదా. ఈ రోజు అయితే వాటర్ ప్రాబ్లం అనమాట. వాటర్ అయితే రావట్లేదు. చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా వాటర్ కోసము. వంట అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తా. తప్పకుండా వీడియో పూర్తిగా చూస్తేనే నేను ఎలా చేస్తున్నా అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఓకే రండి మరి. ఇప్పుడైతే chicken ని నీట్గా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకుందాం. తర్వాత ప్రాసెస్ చూపిస్తా.
ఇప్పుడు కొత్తిమీరను నీట్గా వాష్ చేసుకోవాలి. ఇది వాష్ చేసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. మీకు ఎంత కావాలి అనుకుంటే అంత, మీ టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి.
chicken అయితే ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసి పెట్టేసుకున్నా. ఇదిగో చూడండి. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రీన్ చికెన్ అన్నాం కదా, అవన్నీ ఇలా కలిపేసి ఒక 10-20 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఓకేనా? మనం కడిగి పెట్టుకున్నాం కదా, దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పెరుగు. పెరుగు యాడ్ చేస్తే కన్సిస్టెన్సీ అనేది థిక్గా ఉంటుంది కదా. ఇప్పుడైతే పెరుగు మిక్సీ పట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ అన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని కూడా ఈ పేస్ట్ అంతా వేసేసేయాలి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఒక 10-20 నిమిషాల పాటు పక్కన పెట్టుకో.
ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనం కలుపుకున్న చికెన్ని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి.
వావ్, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం.
chicken కలిపి పెట్టుకున్నాం కదా, ఈ బౌల్ అన్నమాట. దీంట్లో కొన్ని వాటర్ వేసి ఇలా మొత్తం ఇలా చేసేసి ఈ చికెన్లోకి వేసేసుకుందాం. మీకు గ్రేవీ చిక్కగా కావాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నా. కొంచెం లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది అనమాట మనకు. అందుకనేసి ఇప్పుడు వేసాను అనమాట. గ్రేవీ కొంచెం పల్చగా ఉంది కదా, కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం అన్నమాట. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు అయితే కుక్ చేసుకుందాం. వావ్, ఆయిల్ చూడండి ఎలా సపరేట్ అయిందో, మొత్తం సైడ్స్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత మనం ఇలా ముందుగానే ఆనియన్స్ని అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇలా ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. chicken అయితే రెడీ అయిపోయింది. గ్రీన్ చికెన్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదు కదా. ఓకేనా మరి, చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ghee రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం, ఓకేనా. ఇప్పుడైతే chicken ఇక్కడ ఉంది కదా, ఈ స్టవ్ పైకి అయితే చేంజ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ghee రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం ప్యాన్ అనేది హీట్ అవ్వాలి. ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బిర్యానీకి పైనంగా ఫ్రైడ్ ఆనియన్స్ ఎట్లుంటాయో ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు సపరేట్ చేసుకుందాం అన్నమాట. దీంట్లోకే కొద్దిగా నెయ్యి అయితే తీసుకుంటున్నా. నా దగ్గర ఇంటి దగ్గర తెచ్చిన నెయ్యి లేకుండే, అందుకే GRB నెయ్యిని అయితే వాడుతున్నా అనమాట.
ఆయిల్ హీట్ అయ్యాక కాజుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, పుదీనాను వేసి ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత రైస్కి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే రైస్లో సాల్ట్ అయితే వేస్తా, చాలామంది వేయరు కదా, మీ ఇష్టం అన్నమాట. మీరు వేయాలి అనుకుంటే వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను అన్నమాట. ఇది పొంగిన తర్వాత సిమ్లోకి పెట్టుకొని ఉడికించుకుంటే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
రైస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకొక 5 మినిట్స్ అయితే రైస్ అయిపోతుంది అనమాట. తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కాజునైతే డెకరేట్ చేయాలి. ఎండాకాలము కిచెన్లో వంట చేయాలంటే మామూలు టాస్క్ కాదు. స్వెట్ చూడండి ఎట్లా వస్తుందో, కానీ తప్పదు కదా, చేసుకొని తినాలి ఖచ్చితంగా. చాలా లేట్ అయిపోయింది వంటకి ఈరోజు. కొంచెం అయితే కుక్ అవుతుంది, ఒక 5 మినిట్స్ అయితే కుక్ అయిపోతుంది రైస్. ఇప్పుడు పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. కాజు పెట్టేసుకుందాం. Chicken curry, chicken fry, ghee rice అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేస్తాను, ఓకేనా?
ఫ్రిడ్జ్లో పెరుగుది.
బాగుందా నిక్కి? అన్నం చూపించచ్చు కదా, తింటున్నావా? గ్రీన్ చికెన్ బాగుందా? ఓకేనా? డాడీ చెప్తలేడు, డాడీ చెప్తలేడు. ఏ ఇటు చూడొచ్చు కదా. Green chicken, chicken fry, onions. చాలా చాలా బాగుంది, సూపర్. కాదు.